కృష్ణ. ఫ్రెండ్స్, ఈ పాట వినండి.
Я кричу от страшной боли, я прошу, возьми меня к себе туда.
బాగుంది కదా? అర్థం కాలేదు కదా? ఈ పాట రష్యాలో ఒక సంచలనం సృష్టించింది. ఈ పాట ఎందరో రష్యన్లను సనాతన మార్గంలోకి తీసుకురాగలిగింది. ఈ పాట ఎందరికో ముఖ్యంగా మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ పాట భావం తెలుసుకుంటే మనము కూడా ఈ పాటకు అభిమానులం అవుతాము. స్వర్గం మరియు భూమి మధ్యలో ఎక్కడో ఇరుక్కొని ఉన్నాను. ఈ లోకంలో వేలాడుతున్నాను. ఇంకా ఈ లోకంలో అరుస్తున్నాను. భయంకరమైన నొప్పితో అరుస్తున్నాను. నిన్ను వేడుకుంటున్నాను. నన్ను నిన్ను చేరే ఆ స్థానానికి తీసుకెళ్ళు, ఎక్కడైతే నష్టం, భయం మరియు మరణానికి స్థానం ఉండదో, ప్రేమ నాట్యం చేసే ఆ స్థలానికి. అనేక జన్మల తర్వాత ఎట్టకేలకు నిన్ను చేరుకున్నాను. నీ పాదాల దగ్గర పడిపోయాను. ఓ దేవా, ఇది ఆశ్చర్యకరమైన క్షణం. నా తప్పులను తెలుసుకోగలుగుతున్నాను. నేను గురువుగారిని చూపెట్టమని వేడుకుంటున్నాను. నీ పవిత్ర నామం తెలియజేయమని వేడుకుంటున్నాను. నీ నామం పరిపూర్ణమైనది, కానీ నాకు అందుబాటులో లేదు. ఎందుకంటే నా హృదయం చెడుతో నిండి ఉంది. నా ఆలోచనలు కల్పనల లోకంలో మునిగిపోయాయి. నీ నామం పవిత్రమైనది, అది శుభ్రపరుస్తుంది. నీ నామం ఆత్మను తెరుస్తుంది, ప్రేమను ఇస్తుంది, మనసుకు నెమ్మది కలిగిస్తుంది. నీ నామమే ప్రపంచం, నా ఆశకు కాంతి. అసూయ, కామం, కోపం మరియు మూర్ఖత్వానికి దాసుడినయ్యాను. ఈ చెడులు నన్ను నశింపజేస్తున్నాయి. నా ఆత్మ గ్రహిస్తున్నది నీ నామం ఇవన్నిటినీ తుడిచిపెట్టగలదు అని. ఒకే ఒక ఔషధం అన్ని గాయాలను నయం చేయగలదు. అది మాత్రమే నన్ను రక్షించగలదు. నీ నామం పరిపూర్ణమైనది. నాకు దూరమైన నా హృదయం, చెడుతో నిండి ఉన్న నా హృదయాన్ని నీ పవిత్ర నామం శుద్ధి చేస్తుంది. నీ నామమే ప్రపంచానికి కాంతి, శాంతి. నీ నామం నా ఆత్మను రక్షిస్తుంది. అది ప్రేమను ఇస్తుంది, స్నేహాన్ని పంచుతుంది. నీ నామం పాపరహితమైన ప్రపంచానికి తలుపులు తెరుస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓ దేవా, నీ పవిత్ర నామం అందరినీ రక్షిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా భావం. నిజాన్ని గ్రహించిన మనిషి శాశ్వతమైన భగవంతుడిని పట్టుకుంటాడు. అందరూ భగవంతుడి భక్తిలో, ధ్యానంలో ధర్మంగా జీవించాలి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.